హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ పాలతో చేసే ఉప్మా అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. అదేవిధంగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఉప్మా తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే కనుక చాలా ఎక్కువగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేశారంటే మీకే తెలుస్తుందండి. చూడండి, పాలతో చేసిన ఉప్మా చాలా తెల్లగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఇంత టేస్టీ ఉప్మా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉప్మా తయారు చేసుకోవడం కోసం నేను ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ముందుగా ఉప్మా రవ్వ ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక కప్పుతోటి ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇది సూజీ రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ అంటారు కూడాని, అది తీసుకున్నానండి నేను. తీసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుంది ఉప్మా రవ్వ అనేది. ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇది ఉప్మా ఫ్రై అవ్వడానికి మనకి కొంచెం స్మెల్ అనేది వస్తుందండి. పచ్చివాసన పోయి కొంచెం కొంచెం కమ్మటి వాసన వస్తుంది. అలా వస్తే కనుక ఈ రవ్వ అనేది ఫ్రై అయిపోయినట్టేనండి. దీన్ని నేను పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఉప్మాకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వేడైన తర్వాత దీంట్లో నేను కొద్దిగా పల్లీలు వేసుకుంటానండి. కొన్ని పల్లీలు వేసుకుని ముందుగా పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. లేదంటే మనము తినేటప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా తగులుతుందండి. అందుకని ముందుగా పల్లీలు వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను శనగపప్పు వేసుకుంటాను. చూడండి, కొద్దిగా శనగపప్పు కూడా వేసుకున్నాను. 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ శనగపప్పు వేసుకున్నానండి. తర్వాత దీంట్లో నేను ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇంకో నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఈ ఉప్మా నేను పాలతో చేస్తున్నాను కాబట్టి దీంట్లో నేను ఆనియన్స్ కానీ టమాటా కానీ ఏమి వేయట్లేదండి అవి ఏమీని. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన అల్లం తురుము కూడా వేసుకున్నానండి. అవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను వాటర్ వేసుకుంటున్నాను. ఏ కప్పుతోటైతే ఉప్మా రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ వేసుకున్నానండి. తర్వాత అదే కప్పుతోటి 1 కప్పు పాలను వేసుకుంటున్నానండి. ఇవి పచ్చి పాలే అండి, కాసినవి కాదు. వేసుకుని వీటిని మరగనివ్వాలి. ముందుగా నేను ఉప్మా రవ్వ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, సాల్ట్ దీంట్లోనే వేసుకుని కలుపుకోవాలండి. పాలల్లో వేసామంటే కనుక పాలు విరిగిపోతాయి కాబట్టి రుచికి తగ్గ సాల్ట్ కూడా దీంట్లోనే వేసుకుని కలిపేసుకుంటున్నాను. నేను 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను.
వేసుకుని దీంట్లోనే వేసుకుని కలిపేసుకుని దీన్ని పక్కన రెడీగా ఉంచుకోవాలండి. చూడండి, మనకి మనం వేసిన పాలు వాటర్ కూడా ఇలా మరిగిపోతున్నాయి. ఈ విధంగా మరిగితే సరిపోతుందండి. తర్వాత దీంట్లో నేను ఉప్మా రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. లేదంటే ఉండలు కట్టేస్తుందండి. ఒకసారి ఒక చోటే పడిపోయిందంటే కనుక ఉండలు కట్టేస్తుంది. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉప్మా రవ్వ నేను ముందుగానే ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఉప్మా అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను దీంట్లో కరివేపాకు వేయలేదు, మీరు కరివేపాకు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. నా దగ్గర లేదండి, అందుకనే వేయలేదు నేను. దీన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఉప్మా రవ్వ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది మనకి ఇది. చూడండి, ఇప్పుడైతే ఈ లూజ్ ఉంది కదా, ఒక 2 నిమిషాలకి ఇది కొంచెం గట్టిపడిపోయి దగ్గర దగ్గర పడిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది పాలతో చేసిన ఉప్మా. పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఒక్కసారి మీ పిల్లలు కనుక ఈ విధంగా టేస్ట్ చేస్తే ఎప్పుడు చేసినా సరే ఈ విధంగానే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలంటే దీంట్లోకి ఏదైనా చట్నీ కూడా తీసుకోవచ్చు. చట్నీతో తిన్నా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగా మనము మంట సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉడికించేసుకున్న తర్వాత చూడండి, తర్వాత స్టవ్ నుంచి కిందకి దించేసుకున్నాను. మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. దించిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే కనుక దీనిపైన నెయ్యి వేసుకున్నా సరే మరింత కమ్మగా ఉంటుందండి. చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను నేను. చాలా టేస్టీ టేస్టీ ఉప్మా అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరైతేని. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.